బీజేపీకి కార్యకర్తలే బలమని బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అన్నారు డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు తార్నాక డివిజన్ లాలాపేట్లో బూత్ అధ్యక్షుడి ఇంటి వద్ద శ్యాంప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి నివాళులర్పించి మొక్కలు నాటారు రామ్ బూత్ అధ్యక్షుడి ఇంట్లో కార్యకర్తలతో ముచ్చటించారు రామ్ చంద్రరావుతో పాటు మాజీ మేయర్ కార్తికారెడ్డి సికింద్రాబాద్ జిల్లా అధ్యక్షులు భరత్ గౌడ్ పాల్గొన్నారు ఈ సందర్భంగా రామచంద్రరావు మాట్లాడుతూ రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి రావాలంటే ప్రజా సమస్యలపై కార్యకర్తలు నిత్యం స్పందించాలన్నారు మరికొద్ది రోజులు కష్టపడితే రాష్ట్రంలో బీజేపీదే అధికారం కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు బీజేపీకి అధికారం ఇచ్చేందుకు రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారని అందుకు కార్యకర్తలు అహర్నిశలు కష్టపడాలన్నారు పార్టీ బలోపేతానికి కృషి చేయాలన్నారు Saristan cham pasam karje aashalo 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 Saristan cham pasam karje aashalo

భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను బాధ్యత స్వీకరించిన తర్వాత నేను నివసించేటటువంటి మండల్ అంటే డివిజన్లో నా డివిజన్లో ఉన్నటువంటి ఒక బూత్ అధ్యక్షుడు ఇంటికి రాష్ట్ర అధ్యక్షుడిగా వారి ఇంటికి రావడం జరిగింది భారతీయ జనతా పార్టీ ఒక కార్యకర్తల పార్టీ కార్యకర్తల వెంటనే ఉన్నాను బూత్ స్థాయి నుంచి కూడా పార్టీని బలోపితం చేయడానికి ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా బూత్ ప్రెసిడెంట్ ఇంటికి పోయి ఇక్కడ బూత్లో ఉన్నటువంటి కార్యకర్తను కలిసి ఇక్కడ చెట్టు నాటి ఈరోజు వారి కుటుంబ సభ్యులతో కలిసి భారతీయ జనతా పార్టీ మీ అంటే ఉంటుంది భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడుగా మీతో ఉంటాము మనందరం కూడా కష్టపడి పనిచేసి రేపు రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీని తెలంగాణలో మనము ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ప్రయత్నం ఇప్పటి నుంచే చేయాలి పార్టీ నిర్మాణం బూత్ నుంచే చేయాలి బూత్ గెలుస్తేనే రేపు రాష్ట్రం గెలుస్తాము కాబట్టి అటువంటి ఒక సందేశాన్ని ఈరోజు నేను బూత్ స్థాయిలో పనిచేసినటువంటి కార్యకర్తలు పంపిస్తాను ఎందుకంటే ఈ పార్టీ కార్యకర్తలని కార్యకర్తలే పార్టీకు బలము కార్యకర్తలే ఒక వృక్షాన్ని వారు బలం చేస్తారు ఇస్తారు ఒక వృక్షము బలంగా ఉండాలంటే అది కింద దాని యొక్క రూట్స్ ఏవైతే ఉందో అది చాలా దాని వేర్లు అయితే ఉన్నాయో బలంగా ఉండాలి మా వేర్లు అంటే చాలా కార్యకర్తలు కాబట్టే ఈరోజు కార్యకర్త అధ్యక్షుడింటికి మీరు రావటము భూత్ అధ్యక్ష చాలా సంతోషంగా ఉంది ఒక మధ్యవర్తి కుటుంబం చాలా బీద కుటుంబం నుంచి వచ్చినటువంటి మా కార్యకర్త వారి ఇంట్లో నేను టీ తాగాను నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు వారు ఆర్థికంగా ఎంత చిత్తుకున్నా వాళ్ళు ఏం సంపాదించలేకున్నా వాళ్ళు పార్టీ కోసం మహోరాత్రి కష్టపడి అన్ని త్యాగాలు చేసేటటువంటి గుణం వాళ్ళకుంది ఈ త్యాగ అలా గుణము కార్యకర్తలు పెరగాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అంతా తెలియజేస్తూ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి యొక్క జయంతి ఈరోజు ఉంది కాబట్టి రాష్ట్ర కార్యాలయం కూడా కార్యక్రమం ఉంది ఇక్కడ కూడా శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారికి మేమంతా కూడా నివాళులు అర్పించాలి